ఆటో డ్రైవర్లకు పదిహేను వేలు అందించే కార్యక్రమానికి ముహూర్తం ఖరారైంది. రేపు ఉదయం పదకొండు గంటలకు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఆటో డ్రైవర్ సేవలో పథకం ప్రారంభమవుతుంది. రేపు ఉదయం రెండు లక్షల తొంభై వేల మంది ఆటో క్యాబ్ డ్రైవర్ల ఖాతాల్లో నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల నగదును ప్రభుత్వం జమ చేయబోతోంది. ఆటో డ్రైవర్ సేవలో పథకం ప్రారంభం గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
ఎస్, ఖచ్చితంగా అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు అనేది ఒక్కొక్కటి అమలు చేస్తూ వస్తుంది. అటు సూపర్ సిక్స్లో ఇచ్చిన హామీలనే కాకుండా ఇవ్వని హామీలను కూడా మళ్ళీ అమలు చేస్తూ వస్తుందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే ఇప్పటికే అటు డ్వాక్రా మహిళలకు సంబంధించి కొన్ని కొత్త పథకాలను తీసుకొస్తుంది. ఎన్టీఆర్ విద్యకు సంబంధించి కావచ్చు, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మికి సంబంధించి కూడా మరి కొన్ని అంటే పథకాలను కూడా అమలు చేస్తున్నారు. లక్ష వరకు కూడా రుణాలు పావలా వడ్డీకి రుణాలు ఇస్తున్నారు. అంతేకాకుండా మరొక నూతన పథకానికైతే కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్ట చుట్టబోతుంది. రేపు విజయవాడ సెంట్రల్లో సీఎం chandrababu naidu, అలాగే డిప్యూటీ సీఎం pawan kalyan, మంత్రి లోకేష్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ అధ్యక్ష అధ్యక్షతన ఈ ప్రోగ్రామ్ అనేది లాంచ్ చేస్తున్నారు. ప్రధానంగా స్త్రీశక్తికి సంబంధించి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పెట్టిన నేపథ్యంలో AndhraPradesh వ్యాప్తంగా కూడా మహిళా ప్రయాణికుల సంఖ్య పెరిగిందని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి ప్రత్యేక బస్సులు కూడా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అయితే ఈ ప్రభుత్వం ఈ పథకం వల్ల అటు ఆటో డ్రైవర్లు నష్టపోకూడదంటూ కూడా వాళ్ళకి ఇవ్వని హామీని కూడా అమలు చేసేందుకు సిద్ధమైంది. ఏదైతే ఆటో డ్రైవర్లు కావచ్చు, క్యాబ్ డ్రైవర్లు సంబంధించి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రెండు లక్షల తొంభై వేల మంది ఉన్నట్టుగా ప్రభుత్వ లెక్కల ప్రకారం తెలుస్తుంది. వాళ్ళందరికీ రేపు పదిహేను వేల రూపాయలు వాళ్ళ ఖాతాలో వేసేందుకు కూడా రంగం సిద్ధం చేసింది. దానికి సంబంధించి నాలుగు వందల ముప్పై ఆరు కోట్లను ఇప్పటికే ప్రభుత్వం కూడా కేటాయించింది. దాన్ని రేపు అధికారికంగా ప్ర లాంచ్ చేయనున్నారు. ప్రతి ఏడాది ఆటో డ్రైవర్లకు సంబంధించి పదిహేను వేల రూపాయలు అనేది వాళ్ళ అకౌంట్లో వేయడానికి కూడా కూటమి ప్రభుత్వం ముందుకొచ్చింది. సో ఈ పథకం అనేది పూర్తిగా ఆర్థిక ఆటో డ్రైవర్లకు సంబంధించి ఆర్థికంగా నష్టపోకూడదు. ఎందుకంటే అటు స్త్రీశక్తికి సంబంధించి బస్సులు పెట్టిన నేపథ్యంలో మహిళా ప్రయాణికులు అనేది ఎక్కువ బస్సులు వాడుతున్నారు కాబట్టి ఆటో డ్రైవర్లకు సంబంధించి ఆర్థికంగా నష్టపోకూడదు అనే ఉద్దేశంతో ఇది కూటమి ప్రభుత్వం హామీలో ఇవ్వకపోయినప్పటికీ కూడా వాళ్ళని భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఈ పథకానికి సంబంధించి అమలు చేస్తుందని చెప్పుకోవచ్చు. అంటే గత వైసీపీ ప్రభుత్వంలో ఆటో వాహన మిత్ర కింద కూడా దాదాపు పదివేలు మాత్రమే ఇచ్చింది. అయితే ఇప్పుడు మాత్రం దాన్ని పదిహేను వేలకైతే ఈ కూటమి ప్రభుత్వం అయితే ఖర్చు చేస్తుందని చెప్పుకోవచ్చు. పూర్తిగా రెండు వందల అరవై ఒక్క రూపాయలని వైసీ అరవై ఒక్క కోట్ల రూపాయలని అటు వైసీపీ ప్రభుత్వం దీనికోసం ఖర్చు పెడితే కూటమి ప్రభుత్వం దాదాపు నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు అనేది ఖర్చు పెడుతూ ఉంది. అంటే గతంలో పోల్చుకుంటే కూడా ఇప్పుడు ముప్పై వేల మందికి సంబంధించి దీని మీద అర్హ అర్హత కూడా అర్హతలు కూడా పెరిగినాయి అని చెప్పుకోవచ్చు. అంటే పూర్తిగా కూటమి ప్రభుత్వం చెప్తున్న లెక్కల ప్రకారం చూస్తే అటు రెండు లక్షల ఇరవై ఐదు వేల ఆరు వందల ఇరవై ఒక్క మంది ఆటో డ్రైవర్లు ఉన్నారు. ఇక త్రీ వీలర్ ప్యాసింజర్కి సంబంధించి ముప్పై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఆరు మంది ఉన్నారు. ఇక మోటార్ క్యాబ్ డ్రైవర్లకు సంబంధించి ఇరవై వేల డెబ్బై రెండు మంది ఉన్నారు. ఇక మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకు సంబంధించి ఆరు వేల నాలుగు వందల మంది ఉన్నారు. అంటే టోటల్గా ఓవరాల్గా చూసుకుంటే గత వైసీపీ కంటే కూడా ఈసారి అర్హుల సంఖ్య పెరిగింది. అలాగే వాళ్ళకి ఖర్చు పెట్టే నిధుల సంఖ్య కూడా పెరిగింది. మొత్తం ఏదైతే నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు అనేది రేపు ఖర్చు అయిపోతున్నారు. దీనికి సంబంధించి అటు సీఎం అలాగే డిప్యూటీ సీఎం మంత్రి కూడా ఈ ప్రోగ్రాం నుంచి లాంచ్ చేస్తున్నారు. విజయవాడ వేదికగా కూడా ఈ ప్రోగ్రాం అనేది లాంచ్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఇంకా అంతేకాకుండా ఈ వాహన మిత్ర అనేది ఎవరికైతే అర్హు అర్హులు కాదో వాళ్ళు అంటే అర్హత ఉండి వాళ్ళకి నమో డబ్బులు జమ కాకపోతే వాళ్ళ కోసం కూడా ప్రత్యేకంగా కూడా మరికొన్ని ఏర్పాట్లు చేశారు. ఏదైతే ఆటో డ్రైవర్ల సేవతో పేరుతో కూడా ఈ పథకం అనేది రేపు అమలు చేయబోతున్నారు. ఇంకా అర్హ అర్హత ఉండి డబ్బులు కా జమ కాకపోతే వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఇప్పటికే ప్రభుత్వ సేవల్ని అందుబాటులోకి తెచ్చింది కాబట్టి వాళ్ళు ఎందుకు అర్హత లేదు అనేది అందులో వాళ్ళు నమోదు చేసుకోవాలి. పూర్తిగా AndhraPradesh లో వాళ్ళకి సంబంధించిన వాహనం అనేది రిజిస్ట్రేషన్ అయి ఉండాలి. వాళ్ళకి లైసెన్స్ కూడా AndhraPradesh ప్రభుత్వం నుంచి జారీ చేసింది అయి ఉండాలి. ఇవన్నీ వైట్ రేషన్ కార్డు ఉండాలి. ఇవన్నీ కూడా అర్హత ఉండి వాళ్ళకి డబ్బులు జమ కాకపోతే వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మరోసారి వాళ్ళు ఈ పథకానికి అమలు అమలు అంటే అప్లై చేసుకునే విధంగా కూడా కొన్ని మార్పులు తీసుకొచ్చింది. సో పూర్తిగా అయితే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ హామీలతో పాటు మరికొన్ని కొత్త హామీలను కూడా అమలు చేస్తుంది. అందులో భాగంగానే మరొక నూతన పథకానికి అయితే కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టబోతుంది. రేపు ఉదయం అయితే వాహ ఆటో డ్రైవర్ సేవ అనే పద పేరుతో కూడా ఈ పథకాన్ని లాంచ్ చేయడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. విజయవాడ వేదికగా కూడా ఈ ప్రోగ్రామ్ అనేది లాంచ్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. రాజకుమార్.